వరంగల్ జిల్లాలోని కొన్ని రోజుల క్రితం ఒక సినిమా బలగం సినిమా అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఒక క్లైమాక్స్ సీన్లో మన వాళ్ళు పాడిన పాటకు మన నోట మాట అనేది రాలేదు. అదే వాళ్ళే, అదే సింగర్స్, అదే కళాకారులు మొగులయ్య కొమరమ్మ గారి ఇంటి ముంగట ఉన్నాం మనం. చూస్తుంటే మాత్రం మొగులయ్య గారి ఆరోగ్య పరిస్థితి మాత్రం కొంచెం బాగాలేదు. నమస్తే మొగులయ్య గారు.
నమస్తే అండి.
నమస్తే కొమరమ్మ గారు.
నమస్తే అయ్యా.
ఎలా ఉందమ్మా సినిమాకు ముందు జీవితం, సినిమా తర్వాత జీవితం?
చెప్పు
అది ఫోన్ పక్కకు పెట్టండి ఇక మాట్లాడు.
అయ్యా,
చెప్పు.
సినిమా పోకముందుకు మేము మా తాత నుంచి తండ్రుల నుంచి ఎప్పటికీ ఈ విద్యతో బతుకుతున్నాం సారు. ఇదే విద్యతోని మా తాతలు కానీ మా తండ్రులు కానీ నాతో మూడో తంతే ఇక నాతో లాస్ట్ సార్ ఈ విద్య, ఈ కళ.
ఎన్ని తరాల నుంచి ఈ విద్య అనేది మీరు చెప్పడం జరుగు ఎన్ని తరాల నుంచి చెప్తున్నారండి ఈ విద్య? మీ మీది మీ మూడో తరం.
మూడో తంత నుంచి, మూడో తరం నుంచి ఇది నాతో లాస్ట్. ఇక మా కొడుకులు, మా పిల్లలు, మా బిడ్డలు వాళ్ళు నేర్చుకోలే, వాళ్ళు బేరాలు చేసుకుంటారు, కూలినాలు చేసుకుని బతారు వాళ్ళు.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఓ బిడ్డ ఓ కొడుకు,
ఓ బిడ్డ. మీ తరానికి నేర్పి మీ మీ పిల్లలకి నేర్పియలే అండి ఈ విద్య?
వాళ్ళు నేర్చుకోలే సార్.
నేర్చుకోలేదు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అయ్యా.
చెప్పండి అమ్మ, మీరు ఎన్ని ఎప్పటి నుంచి చెప్పడం జరుగుతుందమ్మా ఈ విద్య, ఈ కళ?
నేను పన్నెండు సంవత్సరాల అమ్మాయి కాంచే నేర్చుకున్నా
ఈ కళ నేర్ప నేర్చుకోవాలని ఎలా అనిపించిందమ్మా మీకు?
అయ్యా. మా తాతలు, మా తండ్రులు, మా అత్తగారు అదే పని చేస్తారు, మా తల్లిగారు అదే పని చేస్తారు.
వాళ్ళు పాడుతాను మేము.
వాళ్ళు పాడుతుంటే మేము నేర్చుకున్నాం. మళ్ళీ నన్ను మరి అత్తగారింటికి పంపించినాక మా అత్తగారు సుత ఇదే ఇదే విద్యతో బతికినాం. ఇదే కళ కళతోనే మా పొట్ట గడుపుకున్నాం, కళతోనే మా పిల్లలు చదువుకున్నాం. ఈ కళలే కళలు నమ్ముకునే బతికినాం.
ఈ సినిమాలో అవకాశం ఎలా జరి ఎలా రావడం జరిగిందండి మీకు?
అయితే వేణు సారు మాకు ఆ వేణు సారు ఈ ఈ ఈ కళాకారులు ఇట్లాంటి పాటలు పాడేటోళ్ళు దొరకాలని ఆరు నెలల కాంచి తిరిగి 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 ప్రతి కళాకారుల సిందోళ్ళ, పెద్దమ్మలోళ్ళ, కాకిపడుగోళ్ళ, మందిచ్చోళ్ళ, మహాసుంటోళ్ళ సుత అందరిని కొంచెపోయి అక్కడ పాడిస్తే వాళ్ళు ఒకే కాలే. ఎవరైనా పాడినా వాళ్ళు ఒకే కాకపోతే లాస్ట్ వరకు మరి ఆయన వస్తా అంటే సురేంద్ర, ఆయన పేరు సురేంద్రారెడ్డి దుగ్గొండికి పో, మొగిలి కుమరమ్మ ఉన్నారు, వాళ్ళైతే మంచిగా పాడగలుగుతారు, వాళ్ళు మంచిగా చెప్తారు, వాళ్ళు మీ సినిమాలో పనిస్తారు అని చెప్పిండట.
సురేంద్ర రెడ్డి.
ఆ వేణు సారు మా దగ్గరికి వచ్చాడు. మరి మా సుంటోళ్ళు ఆయనకు పాడిండ్రు కదా, అయితే మేము మధ్యల మీద హార్మోని మీద చెప్పేది. అయితే ఈ ఈ బుర్రలు వెనకడు మా తాతలు మా తండ్రులు చెప్పేది ఇది. అయితే అవి మూలకేసినవయ్యా దాని మీద పాడరాదన్న కానీ లేదు లేదు మీరు వాటి మీదనే పాడాలి, మీ తాతల కళతోనే మీరు పాడాలి అని అంటే అట్లయినా ఓకే అన్నాం, పాడినాం.
డైరెక్టర్ వేణు గారు వచ్చి మీతో మాట్లాడిన తర్వాత ఎన్ని నెలల తర్వాత మీకు అవకాశం రావడం జరిగింది?
నెల నెల
నెల నెల రోజులు నెల రోజులు ఆయన పాడించిండు. ఓకే అమ్మ, మీరు మరణమైన వాళ్ళ పేరు మీద ఎట్లా పాడతారో పాడుండి, మేము సాంగు ఒకటి, మేము దేవుణ్ణి కథ ప్రారంభం చేసినప్పుడు ఒక దేవుణ్ణి తలుచుకుంటాం అన్నట్టు ఆ దేవుని పాట మేము పాడినాం. పాడితే ప్రార్థన ప్రార్థన పాడితే వా అతడు అన్నాడు కదా మంచిగానే పాడతాను అన్నారు.
ప్రార్థన
ఇంకొక సాంగ్ పాడమన్నాడు, ఇంకో సాంగ్ పాడినాం, తల ఊపిండు, మంచిగున్నది అన్నాడు. మీరు మరణమైన వాళ్ళ పేరు మీద ఎట్లా పాడతారో పాడమంటే మరి ఎవరి పేరు మీద పాడాలి సార్ మాకు చెప్పవా అని అంటే కొమరయ్య చచ్చిపోయిండు, కొమరయ్య పేరు మీద, కొడుకు ఐలయ్య, చిన్న కొడుకు మొయిలయ్య, బిడ్డ లక్ష్మి, అల్లుడు నారాయణ, వాళ్ళ తండ్రి చచ్చిపోయిండుగో వీళ్ళ కుటుంబం గురించి పాడమన్నాడు. పాడిన పాడితే ఓకే అమ్మ మీరు పాడగలుగుతారు రాండి అన్నాడు. నెల రోజుల దాకా నెల రోజులకు మళ్ళీ ఫోన్ చేసిండు. నెల రోజులకు భీమసార్ను పంపిండు. ఆ భీమసార్ సుత వచ్చి మమ్మల్ని పాడించిండు. పాడించి ఆయన సుత ఒప్పుకున్నాడు, బాగా పాడిండ్రు మీరు మంచిగానే పాడతారు అన్నాడు. మరి భీమసార్ వచ్చిపోయినాక మళ్ళా ఫోన్ చేపించిండ్రు, ఇక సినిమాలకు రాండి కొలానూరుకు రావాలి.
దాదాపు ఎన్ని రోజుల వరకు మీకు షూటింగ్ అనేది అక్కడ షూటింగ్ అనేది మీకు జరగడం జరిగింది? షూటింగ్ ఎట్లా ఎన్ని రోజులు జరిగిందమ్మా షూటింగ్ అక్కడ?
కొలానూరు కాడ మూడు రోజులు ఉన్నాం, సిరిసిల్ల కాడ ఐదారు రోజులు ఉంచిండ్రు, హైదరాబాద్లో మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నాం. ఆ నుంచి ఈ లాస్ట్ సాంగు ఆగ్రవారంలో పాడినాం మర్రి కింద
ఎన్ని ఎన్ని పాటలు పాడారమ్మా మీ ఆ సినిమాలో?
రెండు పాటలు పాడినాం. ఓ బాల్య అన్నది అంటే బాల్య అని అన్నది వాళ్ళు పాడిండ్రు, మేము చూత పాడినాం పాడినాము. ఈ ఈ సాంగ్ అయితే ఇప్పుడు మేము పాడింది తోడుగా మా తోడున్నాం అన్నది ఆగ్రవారం కాడ పాడినాం.
చెప్పండి మొగిలయ్య గారు, ఏమైంది మీ ఆరోగ్య పరిస్థితి?
సారు.
సినిమా తీయ ముందుకు మంచిగానే ఉంటుంది సార్. సినిమా పోయినాక వచ్చినాక నేను కళ్ళు తిరిగి పడ్డాను. కథలు రెండు కథలు చెప్పి కళ్ళకు చీకటి వచ్చి తిరిగి పడ్డాను. తిరిగి పడ్డాక హాస్పిటల్ తీసుకుపోతే నాకు ఆయాసం వచ్చింది. ఆయాసంతో హాస్పిటల్ చాలా డబ్బులు పెట్టుకున్నాం. అప్పుడు కార్డు మీద పెట్టలేదు. ఇక నాకు ఆ డాక్టర్ పరీక్ష చేసిన వాళ్ళే కిడ్నీలు ఖరాబ్ అయినాయని మల్లేశం సారు కిడ్నీలకు స్పెషలిస్ట్ చెప్పారు. రెండు కిడ్నీలు పోయినాయి బాబు. కిడ్నీలు పోయినాయి అంటే కిడ్నీలతోని సూదులు మందులు సూదులు మందులు డయాలసిస్ పెట్టారు సార్. డయాలసిస్ ఇక్కడ శాస్త్రి చేశారు. పన్నెండు ఆపరేషన్లు అయినాయి నాకు. పన్నెండు ఆపరేషన్లు నరాలు దొరకక షుగర్ బీపీతోని షుగర్ బీపీ ఉన్నది నాకు. ఇది ఆపరేషన్ సార్. ఇక్కడ
మొన్న వేణుగారు వచ్చారు కదా మీ దగ్గరికి కలవడానికి, డైరెక్టర్ వేణుగారు ఏమైనా ఆర్థిక సహాయం చేశారా? ఏమైనా హామీ ఇచ్చారా మీకు?
ఏమి అనియలే, ఏం చేయలేదు సార్. సారు ఓ పదివేల రూపాయలు ఆ సారి దోస్తులే మనిషి ఓ పదివేలు డెబ్బై వేలు ఇచ్చిండు మా చేతికి. ఆ చేతి
డెబ్బై వేలు ఇచ్చిండు, ముప్పై వేలు అకౌంట్లో కొట్టిండు.
అట్లా ఇక
ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు హామీ అనేది రావడం జరిగిందా అమ్మా? ఏమైనా
మన
వాళ్ళు
ఒక కళని మీరు పునర్జీవనం చేశారు, ఈ కళని మీరు పునర్జీవనం చేయడం జరిగింది ఆ సినిమా ద్వారా.
ఇంకేమీ లేదు సార్.
ఆ కేసీఆర్ అల్లుడు ఆయన పేరు హరీశ్రావు ఒక బండి అయితే పెట్టిండు సార్.
హరీష్ హరీష్ రావు హరీష్ రావు
మన అంబులెన్స్ ఇక్కడికి వస్తుంది ఈ నుంచి ఆయన కళ్ళు లేవు కదా అని హరీశ్రావు అంబులెన్స్ పెట్టిండు.
సమ్రాజ్
ఈ నుంచి వరంగల్ తీసుకుపోడు, మళ్ళా డయాలసిస్ అయినాక మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ తోలిపోవాలని సార్ చెప్పినట్టే ఇప్పుడు రెండు రోజులు ఆ సారు ఆ సార్ చెప్పి రెండు సార్లు
ఆ సారుకు మా తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ తండ్రి మాకు హమ్లిస్ పెట్టాడు. మరి హరీష్ రావు మా తండ్రి ఆ సారు మాకు అన్నం పెట్టాడు.
మందులు ఫ్రీగా ఇప్పి అన్నాడు
ఆ మందులు సుత పిరిగనే ఇప్పిస్తున్నాడు. మరి పిరిగే ఇవ్వమని చెప్పాడు, ఇంకా పోలేదు మందులకు. మరి బుధవారం నాడు షకాపు పోయి షకాపు చేయిస్తా, మరి వాళ్ళు సుత బాడంతా షకాపు చేస్తానన్నారు. చంద్రశేఖర్ రావు సారు ఎంజముల ఆ సారు సుత మీ పెద్ద సారు మీరు వచ్చి చెకప్ చేసుకోండి అమ్మ అని చెప్పిండు.
పెద్ద సారు
ఆ సార్లకు అందరికీ ఆ ఆ తండ్రి మరి హరీష్ రావు సారు మరి చెప్పాడు అందరికీ ఆయనని బలగం మొగిలికి అందరూ సహాయం చేయాలి అని ఆ సారుకు ధన్యవాదాలు.
అదే సార్.
నా తల ఉంచి అతని పాదాలకు ధన్యవాదాలు. మాకు కష్టాలు బాధలు పుట్టెడు బాధలు ఉన్నావు, ఘోరమైన బాధలు ఉన్నావు.
ఘోరమైన బాధలను మాకు సాయం చేసే ధర్మదాతలు కళ్ళ పడుతున్నారు.
ఆయన కళ్ళు సుత అగపడతలేవు మాకు, ఆయన కళ్ళు అగపడతలేవు. ఆయన పండుకుంటే నేందే తీసుకొచ్చుడు, మూత్రం సుత బయటికి పోతలేడు. ఆ లోటల బట్టి బయట బారబోస్తాను.
ఈ గుండె గుండె గుంజుతుంది, ఛాతి గుంజుతుంది, ఈ పక్కలు
గుండె గుంజుతుంది, శాత గుంజుతుంది, గంటకొక్క తీరు, రోజుకొక్క తీరు, గంటకొక్క తీరు ఉంటాడు. ఈ వాడ మీద అందరు నడుచుకోండి. బాగా ఘోరమైన బాధలు ఉన్నావు అయ్యా. మాకెవరైనా తల్లులైనా తండ్రులైనా మాకెవరన్నా ఆదరించేవారు, ఎవరైనా మాకు సాయం చేసేవారు అందరూ మాకే అంతో ఇంతో మాకు సాయం చేయండి అయ్యా. సాయం చేసేవారు చేయండి తండ్రి. మీకు అందరికీ మాకెవరు సాయం చేసినా ఛానళ్ళు ఛానలు తరపుల అందరికీ నా తల వంచి ధన్ ధన్యవాదాలు చెప్తున్నాను. అందరూ మా తండ్రులు
ప్రతి ప్రతి షా ఛానళ్ళు అందరూ మాకు ప్రతి ఛానళ్ళు అందరూ మాకు సాయం చేయాలని మా తల వంచి ధన్యవాదాలు చేస్తున్నాము. మీ పాదాలకు పాదాభిషేకము. నా పరిస్థితి మంచిగా లేదు, నాకు చాలా ఘోరమైన బాధలు ఉన్నా, పన్నెండు ఆపరేషన్లు అయినాయి, ఒళ్ళంతా కోసి కోసి ఉన్నారు. నాకు ఛాతీల డయాలసిస్ నడుస్తున్నది. అయ్యా దయగల తండ్రులు ఎవరైనా మాకు సహాయం చేయవచ్చు. మీకు అందరికీ నమస్కారం.
గారు, కొమరమ్మ గారు, మా కోసం, మా ఛానల్ కోసం, మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడగలుగుతారా?
పాట కలుగుతాం, పాడు
పాడతాం సార్.
ఒక్క పాట.
పాడు.
నారీరో నమో మనాంగి చెలియారో చెంచాల నేత్రి,
చెలియారో చెంచాల నేత్రి నారిరో నవమానాంగి చెలియారో చెంచాల నేత్రి
నా మాటలింటావా బామా,
నన్నాదరించుతావా భామా, నా మాటలింటావా భామా, నన్నాదరించుతావా భామా.
నన్నాదరించుతావా బామా, ఓ పసిబిడ్డ తల్లి ఉన్నావమ్మో, పచ్చి బాలంతా ఉన్నావమ్మా.
నవమ్మా బాలంతారే నావమ్మా, పసిబిడ్డ తల్లి ఉన్నావమ్మా, పచ్చి బాలంతా ఉన్నావమ్మా.
దేవి చంద్రావతి, ఎక్కరా దిగరాదు ఏడంత్రాల జమ్మి వృక్షం పైన ఉన్నావు.
ఏమండి? ఆహా
నేను ఎక్కేది లక్కజాపిన కట్టశ్వము, లక్కశ్వము,
లక్కతో అతికిన చెక్క గుర్రము.
చెక్కతో అతికిన లక్కశ్వము, ఈ రెక్కలాద అశ్వము. వడ్లవారి కాళికాదేవి ప్రత్యక్షంగా ఉన్నది.
ఆహా
మరి నువ్వు ప్రసవించి అంటుముట్టు వస్త్రాలతో ఉన్నావు.
ఆహా
నువ్వు వచ్చి అశ్వం పైన కూర్చుంటే అంటుకు ముట్టుకు ఓర్వదు
అగ్గిని కోర్వదు.
కాళికాదేవి, అంటుముట్టుకు ఓర్వదు, అగ్నికి ఓర్వదు.
ఆ ఆ ఆ
నువ్వు అంటుముట్టు వస్త్రాలతోనే ఉన్నావమ్మా, నువ్వు ఎలా వస్తావు?
ఆ ఆ
నువ్వు ప్రసవించి ఉన్నావు.
ఆహా
ఏడు కొండల ప్రక్కన యమమేశ్వర పట్టణమున్నది దేవి.
ఆ
యమామేశ్వర పట్టణానికి నేను వెళ్ళి
ఆహా
బాలింత కాయము తెస్తా బాబా.
నమ్మా
ఓ చంద్రావతి
ఓ చంద్రావతి బాలింత కాయంబుదెత్త బామా ఓ చంద్రావతి.
ఏడవబోకు ఏడవబోకు బామా ఓ చంద్రావతి.
ఓకే బామా ఓ చంద్రావతి ఎడబోకు ఎడబోకే బామా ఓ చంద్రావతి.
సీమల దూరం దిశిస్తున్న అడవి, కాకులు దూరం కారు నడివి, గొప్ప అడవిలో వృక్షం పైన ఉన్నావు బామా.
ఆ
చిన్న మా ఛానల్ తరపు నుంచి మీకు ఆర్థిక సాయం
సార్
తీసుకోండి మొగిలయ్య గారు.
అను
మరి ఛానల్ నుంచి ఇటు ఛానల్ వారు మాకు ఆర్థిక సాయం చేస్తున్నారు.
ఇట్టు ఛానల్ వాళ్ళు వాళ్ళకు తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాం.
తల వంచి ద తల వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇంకా మీరు ఏమైనా ప్రేక్షకులకైనా మా ఛానల్ తరపు నుంచి ఏమైనా చెప్పగలుగు చెప్పాలనుకుంటున్నారమ్మా?
అయ్యా, ప్రతి వాళ్ళైనా ఛానల్ వాళ్ళు వస్తున్నారు, అందరూ రకరకాల ఛానల్ వాళ్ళు వస్తున్నారు, మాకు అంతో ఇంతో సహాయం చేస్తున్నారు. ఆ తండ్రులు ఆ తల్లులకు ఆ తండ్రులకు ఛానల్ ఎంతమంది తీసుకొచ్చారో అంతమంది మాకు సాయం చేస్తున్నారు.
కదలకుండా మాట్లాడదాం.
మా తల వంచి వాళ్లకు ధన్యవాదాలు చెప్తున్నాం వాళ్ళ పాదాలకు.